Hi friends, this is Rayudu. మీరు చూస్తున్నారు ARPETARAYUDU. ఫ్రెండ్స్, ఇవాళ న్యూస్లోకి వస్తే మనం వాలంటీర్స్ గురించి అయితే చాలా న్యూస్ అయితే రావడం జరుగుతుంది. కొంతమంది అయితే బలవంతంగా మానేస్తామని, మరి కొంతమంది పెట్టుకుంటారా లేదని, కొంతమందికి అయితే విద్యా అర్హత మీదే వాలంటీర్స్ ఇస్తారని, ఆ కొన్ని చోట్ల అయితే ఐదు ఊర్లకి లేదా కొన్ని ఊర్లకి ఇంతమంది వాలంటీర్స్ అని ప్రచారం అయితే లోపల జరుగుతుంది. అఫీషియల్ గా అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. అయితే ఇటీవల ఒక న్యూస్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది గవర్నమెంట్. అదేం లేదు ఫ్రెండ్స్, అంటే ఎవరైతే వాలంటీర్లుగా కొనసాగుతూ ఉన్నారో, అంటే రిజైన్ చేయకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే అలానే ఉంటారు. ఫస్ట్ పాయింట్ ఫ్రెండ్స్, బాగా అర్థం చేసుకోండి, వాళ్ళైతే అలానే ఉంటారు. ఇంకపోతే రాజీనామా చేసుకున్న వాళ్ళని పెట్టుకుంటారా, లేకపోతే వాళ్ళను తీసుకున్నా కూడా వాళ్ళకి డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలా అని చాలా మంది అడుగుతున్నారు. వాటికి సమాధానం ఏమంటే, మీరు ఎవరైతే ఏదే మర్చిపోకండి, మీరు ఎవరైతే ఈ వాలంటీర్ జాబ్ చేస్తూ డిగ్రీ కానీ ఆపై ఉన్న వాళ్ళు కానీ, లేదా టెన్త్ బేసిక్గా ఉండి వాలంటీర్లు జాయిన్ అయిన వాళ్ళైనా కానీ ఎవరైనా కూడా ఈ వీడియో చూసేప్పుడు ఖచ్చితంగా ఈ వీడియోని ఫుల్గా చూడండి, మీకు క్లారిటీ అయితే వస్తుంది. ఈ విషయంలో వస్తే విషయం ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే వాలంటీర్గా పనిచేస్తూ పదివేల నుంచి, అంటే సపోజ్ పదివేలు ఇస్తానన్నారు, తర్వాత వాళ్ళకి స్కేల్ ఇస్తాను, విద్యార్హత కల్పిస్తాను అన్నారు. విద్యార్హత అంటే ఏమనుకుంటున్నారు? డిగ్రీ డిగ్రీ విద్యార్హత అంటే మీరు చెప్ప మరేం లేదు. ఇప్పుడు ఒకవేళ డిగ్రీ మీకుంది, టెన్త్ బేసిక్ ఉంది, టెన్త్ బేసిక్ ఉన్న అతనికి పే స్కేల్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. అంటే మీకు ఎలా చెప్పంటే, ఒక ఇతను తీసుకెళ్లి మిమ్మల్ని ఒక వ్యవస్థలో కలిపినప్పుడైతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బట్టి మీకు పదోన్నతి అంటే ఎలా చెప్పాలబ్బా, పదోన్నతి అంటే సింపుల్ ఏం లేదు ఫ్రెండ్స్, మీకు ప్రమోషన్ రావడం అనేది జరుగుతుంది. అంటే ఇప్పుడు విఆర్ వాళ్ళ దగ్గర పనిచేస్తూ ఉంటారు ముదాములు, వాళ్ళు విఆర్ఏలుగా ఎలా కన్వర్ట్ అవుతారో మీరు కూడా తర్వాతకి కన్వర్ట్ అవ్వడానికి అయితే ఆప్షన్ ఉంటుంది. దీనికోసమే విద్యార్హత తీసుకురావడం జరిగింది. ఇంకా డిగ్రీ చదివిన వల్ల అనేది ఏమీ లేదు, అందరినీ పెట్టుకుంటారు. తర్వాత మానవేసిన వాళ్ళ విషయాన్ని కొన్ని చోట్ల మమ్మల్ని బలవంతంగా రాజీనామా చేయించారు, మమ్మల్ని మభ్యపెట్టారు, తర్వాత మమ్మల్ని బలవంతం చేసి అంటే ఖచ్చితంగా మీరు చేయకపోతే మిమ్మల్ని తీసేస్తాను అని రాజీనామా చేశారని చాలా ఏరియాలో వినతి పత్రాలు కూడా టీడీపీ గవర్నమెంట్కి అయితే ఇవ్వడం జరిగింది. అయితే వాళ్ళు కూడా చెప్పింది ఏంటంటే దర్యాప్తు చేసి తర్వాత పెట్టుకుంటామనేసి చెప్పడం జరిగింది. అది ఖచ్చితంగా అనేది మనం ఏం చెప్పలేము, ఎందుకంటే అఫీషియల్గా ఎటువంటి అప్డేట్ లేదు కాబట్టి. ఆల్రెడీ వాలంటీర్స్గా ఉన్న వాళ్ళైతే కొనసాగుతారు. అది ఎప్పటి నుంచి అంటే ఒకటి తేదీ లోపల మీకైతే రెగ్యులరైజేషన్ అయిపోతుంది. ఒకవేళ మీరు రెగ్యులేషన్ అయిపోయిన తర్వాత ఏమన్నా ప్రాసెస్ చేయాలనుకుంటే, ఒకవేళ మీకు ఈ మధ్యలో డిగ్రీ ఉన్నట్లయితే దాన్ని అప్డేట్ చేయించుకోండి. అలా తర్వాత మీకు కొంచెం ఈ ఫీచర్స్ అనేది పెరుగుతాయి. పదివేలు జీతం కాదు పెరిగేది, మీకు తర్వాత ఏదన్నా ప్రమోషన్కి యూజ్ అవుతుంది. సరేనా? ఎలా విద్యార్హత తీసుకోవడం జరిగింది కాబట్టి ఎవరైనా ఇంకా ఈ వీడియోలు తెలియకుండా ఉండి వాలంటీర్స్ గురించి ఎటువంటి అప్డేట్ లేదనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అన్ని మనం మీ ముందుకు తీసుకుని వస్తాం.